క్రికెట్లో అసాధ్యం అనుకున్న విషయాలు ఒక్కోసారి ఊహించిన విధంగా సుసాధ్యం అవుతుంటాయి. అలాంటి రికార్డులు చాలానే ఉన్నాయి. అలాంటి అసాధారణ రికార్డు ఒక బాల్కి పదిహేడు పరుగులు చేయడం. ఇది కూడా ఒక భారతీయ క్రికెటర్ రికార్డును సాధించాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఒక బాల్కి పదిహేడు పరుగులు చేసిన ప్రపంచ రికార్డు ఒక భారతీయ బ్యాట్స్మెన్ పేరు మీద ఉంది. అంతర్జాతీయ క్రికెట్లో రోహిత్ శర్మ, క్రిస్ గేల్ వంటి హిట్టర్స్ కూడా ఒక బాల్కి పదిహేడు పరుగుల ఘనతను అందుకోలేకపోయారు. అంతర్జాతీయ క్రికెట్లో ఒక బంతికి పదిహేడు పరుగులు చేసిన ఘనత టీమిండియా మాజీ player, dashing opener Virender Sehwag సాధించాడు. మార్చి పదమూడు రెండు వేల నాలుగున కరాచీలో పాకిస్తాన్తో జరిగిన వన్డే మ్యాచ్లో పాకిస్తాన్ బౌలర్ రానా నవేద్ వేసిన ఒక ఓవర్లో ఒక బంతికి పదిహేడు పరుగులు వచ్చాయి. ఇప్పటి వరకు virender sehwag పేరిట ఉన్న ఈ ప్రపంచ రికార్డును ప్రపంచంలో ఏ బ్యాట్స్మెన్ కూడా బ్రేక్ చేయలేకపోయాడు. ఆ ఓవర్లో virender sehwag ముందు పాకిస్తాన్ బౌలర్ రానా ఓవర్లో వరుసగా మూడు నో బాల్స్ వేశాడు. అందులో virender sehwag రెండు బంతుల్లో ఫోర్లు కొట్టాడు. దీని తర్వాత లీగల్ బాల్కు పరుగేమీ రాలేదు. దీని తర్వాత రానా నవేద్ మళ్ళీ రెండు నో బాల్స్ వేశాడు. అందులో virender sehwag ఫోర్ కొట్టగా రెండో బంతికి పరుగులేమీ రాలేదు. ఈ విధంగా రానా నవేద్ వేసిన ఆ ఓవర్లో virender sehwag మూడు ఫోర్లతో పన్నెండు పరుగులు, ఐదు నో బాల్స్కు ఐదు అదనపు పరుగులు వచ్చాయి. దీంతో ఒక బాల్ పూర్తితో మొత్తం పదిహేడు పరుగులు వచ్చాయి. కాగా virender sehwag భారత్ తరపున నూట నాలుగు టెస్టుల్లో నాలుగు. ఈ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.